తిను.
కష్టపడి నూరారు, మీకు ఫస్ట్ పెడతా.
నేను వండగా నువ్వు తిను టేస్ట్.
ఓకే అండి, ఎండుమిరపకాయలు అయితే రోట్లో వేసి కొంచెం దంచిన తర్వాత ఉప్పు వేసాను. రాళ్ళు ఉప్పు అయితే లేదు నా దగ్గర ప్రస్తుతానికి, అయిపోయింది. మెత్తటి ఉప్పే 2 స్పూన్లు వేసేసాను. ఇది కొంచెం నేను నూరిన తర్వాత గోంగూర పచ్చడి ఎండుమిరపకాయలు చేయాలని ఒక నెలకి ఎక్కువ అయిపోయింది అనుకొని ఇంతవరకు కుదరలేదు. ఇప్పుడు బయటికి వెళ్తే గోంగూర తీసుకురావాలి. చాలా బాగుంటుంది గోంగూర, ఎర్ర గోంగూర పచ్చడి ఎండుమిరపకాయలు వేసి నూరితే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. కాకపోతే రోట్లో ఎండుమిరపకాయలు అయితే చందన అయితే మెత్తగా నూరుతాడు దీంట్లో. నాకు కోసేపు నూరంగానే తెల్లారి ఇది లేవదు, నూరుతుంటే కొంచెం నొప్పి వస్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇక అస్సలు లేవదు, ఏం పట్టుకొని అనమాట చెయ్యి. ఎంత ఎండుమిరపకాయల కారమైనా బాగానే నూరుతాడు. నాకైతే అసలు నేను రోట్లో పచ్చిమిర్చి నూరుతగానే ఎండుమిర్చి అస్సలు నూరలేవను. చాలా టైం పడుతుంది ఇది మెదగడానికి, కాకపోతే టేస్ట్ కూడా అంతే ఉంటుంది. రండి, కారప్పొడి అయితే మెదిగిందండి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేసుకొని దంచుకోవాలి. ఇది కొంచెం ఒక 50% మెదిగిన తర్వాత ఎల్లిగడ్డ, చింతపండు ఇంకా టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు వేసుకుంటూ నూరుకోవాలి. మరీ మెత్తగా ఏముండదు ఈ పచ్చడి, కొంచెం బరకగానే ఉంటుంది. ఓకే అండి, పచ్చడి అయితే ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. ఇంకా ఫైనల్గా చింతపండు వేసి వెల్లుల్లిపాయ వేస్తే నూరొచ్చు. చూడండి, దీంట్లో మామిడికాయ వేస్తే కూడా బాగుంటుంది, పచ్చి మామిడికాయ.
ఎంత టైం పట్టింది? మామిడికాయ ముక్కలు ఉన్నట్టే ఉన్నాయి.
టాస్క్ ఇప్పుడు ఇది తినాలంటే ఇంతగానో కష్టపడాలా?
మిక్సీలో కూడా వేయచ్చు కష్టపడకుండా,
టేస్ట్ రావాలంటే
టేస్ట్ రావడానికి మాత్రం ఇట్లా కష్టపడాలి.
ఒకరు బండ దానంతట అదే నిలబడింది.
దానంతటా అదే నిలబడలే, నువ్వు నిలబెట్టినావు, దాంట్లో పచ్చడి ఉంది.
నేను పట్టుకోలేదు, దానంతట అది నిలబడింది అంటున్నా. ప్రస్తుతానికైతే పచ్చడి మెదిగింది, ఇంతకంటే నూరడం మా వల్ల కాదు, చేతులు నొస్తున్నాయి. ఇప్పుడు తాలింపు వేసుకొని టేస్ట్ చేద్దాం.
ఆహా, తాలింపు వేస్తుంటే ఇంకా స్మెల్ అదిరిపోయింది. నాకు నిజంగా ఆకలి అవుతుంది.
పిల్లల్ని తీసుకొచ్చే టైం.
పొద్దున ఎప్పుడో 8ంటికి తిన్నా. మా దీవెన బాబు అంటే మా దీవెన మాకు ఇష్టం బాగా.
రోటి పచ్చళ్ళు, పచ్చళ్ళు తినొద్దని మనమే చెప్తాం, మళ్ళీ పచ్చళ్ళు మనమే పెడతాం.
అంటే ఈ పచ్చళ్ళు ఏం కాదు, నిల్వ పచ్చళ్ళు, ఇన్స్టంట్ పచ్చళ్ళు ఏం కాదు.
నిల్వ పచ్చళ్ళు,
ఇన్స్టెంట్గా, ఇన్స్టాంట్ కాదు, ఇన్స్టెంట్. మళ్ళీ ఇన్స్టాంట్ కాదు, ఇన్స్టెంట్ అంటారు.
కొబ్బరి పచ్చళ్ళు ఎంత నూనె వేసినా పీల్చేస్తుంది,
ఆల్రెడీ కొబ్బరిలో కూడా నీళ్ళు నూనె వస్తుంది కదా.
అందుకే తీసుకుంటుంది, దాచుకుంటుంది ఇంకా నూనె.
ఓకే, ఇదనమాట. అన్నం కూడా తీసుకొచ్చింది.
కొంచెం తాలింపు వేసింది పెట్టి దీంట్లో పచ్చడి, మిగిలింది రోట్లో వేద్దాం. మళ్ళీ కలపకూడదు, కలపొచ్చు అని అంటారు. అప్పట్లో అయితే కలిపేవాళ్ళు, నాకైతే అంత నేనైతే కలుపుతా, మీరు ఏమన్నా అనుకోండి. దాంట్లో తినంలేండి, అందుకే ప్లేట్ తీసుకొచ్చాం, మా దీవెన్ బాబు ప్లేట్. వేడి వేడిగా ఉందండి అన్నం అయితే, కలిపేస్తున్నా నేను రోట్లో. నెయ్యి వేసుకోవడం ఇష్టం మీకు దీంట్లో? ఇది ఆయిల్ ఆయిల్ ఉంటుంది పచ్చడి ఆల్రెడీ. సిచ్యువేషన్స్ డిమాండ్ చేసినప్పుడు తింటారనమాట నెయ్యి మీరు కదా. పరమాన్నం, బొబ్బట్లు, బొబ్బట్లలో నెయ్యి ఫస్ట్ టైం నేను, నాకు అలవాటు లేదు కానీ మేము <laughs> వైజాగ్ వెళ్ళినప్పుడు, కాకినాడ వెళ్ళినప్పుడు సుబ్బయ్య గారి హోటల్లో పూర్ణం వేసి పూర్ణంకి హోల్ చేసి వాళ్ళే దాంట్లో నెయ్యి వేశారు.
తక్కువ అది కూడా ఇన్బుల్ట్ అయితే ఏం కాదు. సుబ్బయ్య గారి హోటల్లో తినండి తినండి తినండి, బాగుంటుంది బాగుంటుంది, టేస్ట్ చేయండి టేస్ట్ చేయండి. అబ్బాబాబా
ఎన్ని దాదాపు 20-25 ఐటమ్స్ పెట్టారు. అంటే రైస్లోనే ఒక 5-6 వెరైటీస్.
అయిపోయిందండి.
తిను.
కష్టపడి నూరారు, మీకు ఫస్ట్ పెడతా.
నేను వండగా నువ్వు తిను టేస్ట్.
ఏంటి
ఆగు, బాగుంది. కొంచెం నాకు ఉప్పు అయిపోయిందా?
సరిపోయిందండి, మాకు సరిపోయింది. మీకని ఉప్పేస్తే రోజు ఉప్పు కష్టం అవుతుంది మాకు,
అదిరిపోయింది టేస్ట్,
మామూలుగా లేదు. రోట్లో చేసినాం కాబట్టి ఆ ఫ్లేవర్, కొబ్బరి ఫ్లేవర్ తెలుస్తుంది.
ఫ్లేవర్ బాగుంది.
పిసికి పెట్టే ముద్దల ఐడియా ఉందా మీకు? గోంగూర పచ్చడి
మా దీవెనమ్మకి అదిరిపోయింది.
దీవెనకి ఇష్టం. ఇలా కలిపి పెట్టడం, అన్నం తినిపియడం, పెరుగన్నం నేను కలిపితే బాగా తింటుంది ఇష్టంగా.
బాయ్ అండి. Thank you so much for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే మా ఇంకో విఆర్టీ మహర్షి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ని నా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.